Hi hello friends, welcome to my YouTube channel. నేను మీ శ్రీవాణి. ఎలాగున్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి gold కలెక్షన్తో మళ్ళీ మీ ముందు వచ్చాను ఫ్రెండ్. ఎంతో బ్యూటిఫుల్ అయిన earrings అనమాట. నెక్స్ట్ ఈ ఇయరింగ్స్తో పాటుగా మంచి బ్యూటీ టిప్ అనేది ఒకటి చెప్పుకుందాం ఫ్రెండ్. ఏమీ లేదు ఫ్రెండ్, చాలామందికి కూడా ఫేస్ అనేది చాలా డల్గా బ్లాక్గా ఉంటాయి. అలా లేకుండా ఉండాలి అంటే డైలీగా మీరు, అంటే డైలీ కాకపోయినా రోజు తప్పించి రోజైనా కొంచెం శనగపిండి తీసుకొని ఆ శనగపిండిలో టమాటో జ్యూస్ వేసుకొని మీ ఫేస్ మొత్తం కూడా అప్లై చేసి అలాగే నెక్కి కూడా అప్లై చేసుకుంటే మీ ఫేస్ అనేది చాలా కాంతివంతంగా మెరిసిపోతూ ఉంటుంది అనమాట. ఈ ప్యాక్ అనేది వారానికి త్రీ టైమ్స్ వాడితే చాలన్నమాట. మీ ఫేస్ అనేది చాలా అంటే చాలా గ్లో అంటే గ్లో అనేది ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇంకోటి వచ్చి బ్యూటీ టిప్ ఏంటంటే మీ ఫేస్ మొత్తం కూడా ఫేషియల్ చేసుకునేంత గ్లోగా రావాలంటే టమాటా ముక్కని రెండు ముక్కలుగా చేసుకుని దాన్ని షుగర్లో ముంచి ఫేస్ మొత్తం స్క్రబ్లా చేసుకుంటే మీ ఫేస్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీ ఫేస్ పైన ఉన్న మురికి అంతా పోయి మీ ఫేస్ చాలా కాంతివంతంగా ఉండేలాగా చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మరొక బ్యూటీ టిప్పు, కాఫీ పొడి. కాఫీ పొడిలో కొంచెం మిల్క్ వేసుకొని ఆ ప్యాక్ అనేది మీ ఫేస్కి అప్లై చేసుకొని ఒక అరగంట తర్వాత ఫేస్ వాష్ చేసుకుంటే మీ ఫేస్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇంకోటి వచ్చాక ఏంటంటే కాఫీ పొడి అండ్ టమాటో రసం ఈ రెండు కూడా బాగా కలిపి మీ ఫేస్కి పట్టించినా కూడా మీ ఫేస్ అనేది చాలా అంటే చాలా కాంతివంతంగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఈ నేను చెప్పిన బ్యూటీ టిప్స్ అన్నీ కూడా చాలా మంచిగా మీ ఫేస్కి ఉపయోగపడేవేనండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీ ఫేస్ అనేది చాలా బాగా కనిపించేలాగా చేస్తుంది. ఓకే ఫ్రెండ్, రేపు మా బా మా పాప బర్త్డే అండి. అందరూ కూడా హ్యాపీ బర్త్డే అని విషెస్ చెప్పండి ఫ్రెండ్. నెక్స్ట్ షార్ట్ వీడియో కూడా రేపు పెడతాను, మా పాప రెడీ అయిన ఎలా రెడీ చేశాను ఏంటనేది. ఓకే ఫ్రెండ్, మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళేటప్పుడు క్లాస్ రూమ్లో బిస్కెట్లు చాక్లెట్లు ఇస్తానంటే ఇవన్నీ కూడా ప్యాక్ చేయాలి, మెహందీ కూడా పెట్టుకోవాలన్నమాట. తనకి హోంవర్క్ ఎక్కువగా ఇచ్చేయడం వల్ల నైట్ హోంవర్క్ చేసేసరికి నైన్ నైన్ థర్టీ అయింది. తొందరగా పడుకుడిపోద్ది అనేసి ఇప్పుడు నేను మెహందీ పెట్టాలన్నమాట. ఓకే ఫ్రెండ్, వీడియో అనేది నచ్చితే ఒక చిన్న లైక్ చేసుకొని మర్చిపోకండి ఫ్రెండ్. అలానే ఒక చిన్న లైక్ కూడా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇంకెవరైనా మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి.
అలానే మా పాపకి మరొకసారి మంచిగా మీరు ఆశీర్వదించి హ్యాపీ బర్త్డే అని చిన్న కామెంట్ చేయండి friend. Okay friend, thank you for the watching. Next వీడియోతో మళ్ళీ మంచి ఇయర్ రింగ్స్తో పాటుగా ఒక మంచి బ్యూటీ టిప్ అనేది కూడా చెప్పుకుందాం. నెక్స్ట్ హెయిర్ ప్యాక్ గురించి కూడా చెప్పుకుందాం. Okay friend, thank you for the watching.